Audio Jungle.
నువ్వు తప్పు చేస్తున్నావని చెప్పా, నీకు అవకాశం ఇచ్చాడు, దీన్ని వాడుకోమని చెప్పారు revanth reddy కూడా నేను. కానీ దుర్వినియోగం చేసి ఓటుకు నోటు కేసులో పార్టీ పరువంతా కూడా బజార్న కలిపి ఈ పార్టీని నామరూపాలు లేకుండా చేసేటువంటి పరిస్థితుల్లో ఈ పార్టీని నెట్టేసినటువంటి revanth reddy విషయంలో ఇవాళ మరొకసారి ఆలోచన చేయండి. ఈ తెలంగాణలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడర్ కానీ నాయకులకు కానీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఎవరికి ద్రోహం చేస్తాను కాదు. ఈ పార్టీని నిలబెట్టడానికి, ఎన్టీ రామారావు గారి పేరు నిలబెట్టడానికి ప్రాణార్పణం చేయడానికి కూడా సిద్ధపడ్డ నేను, మరి ఇవాళ పరిస్థితులు ఏంటి? ఇవాళ పార్టీ ఏ దశలో మనం ఉన్నాం? revanth reddy గారు కూడా 10-20 మందిని తీసుకొని పోయి ఎందుకు తీసుకుపోయిండు అని కూడా అడిగిన వాళ్ళు లేడు. ఒక్క మాట ఎవరు అడిగిన దాఖలాలు లేవు. ఆయన ఒక రాజకుమారుల్లాగా వచ్చిండు, రాజకుమారుల్లాగానే వెళ్ళిపోయిండు తప్ప అసలు ఆయన చేసినటువంటి ద్రోహాన్ని అడిగే స్థాయిలో కూడా ఈ పార్టీ లేకపోవడం ఎంత దురదృష్టకరమని ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నాను. ఎవడన్నా డబ్బులు తీసుకుపోయి మేము తెలుగుదేశం పార్టీ నాయకుడిని మీరు తీసుకోమని బజార్న పడి ఈ పార్టీ పరువును బజారుకేసినటువంటి కిరాతకుడు revanth reddy వల్ల ఈ పార్టీ పరిణామం ఈ విధంగా వచ్చిందని ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. ఇది ఈ విషయంలో ప్రెస్కు తెలుసు, ప్రపంచానికి తెలుసు. దానివల్ల మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఈగ వాళ్తే కూడా ఒప్పుకోను నేను. అటువంటి నాయకుడికి మచ్చ వచ్చిన విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అటువంటి నాయకుడికి తలవంపులు తెచ్చినటువంటి revanth రెడ్డిని ఆనాడు సస్పెండ్ చేసింటే మనకి గతి పట్టేది కాదు. revanth రెడ్డిని ఆనాడు మెడలు బట్టి బయటకు గెంటేస్తే మనకి ఇవాళ ఈ గతి పట్టేది కాదు. అది మనం చేయలేకపోయినాం. ఎందుకు చేయలేకపోయినాం? ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ప్రాణార్పితం చేసి పార్టీని కాపాడుకోవాలనుకున్న నాలాంటి వాడు ఏ రకంగా భరిస్తాడో మీరు అర్థం చేసుకోవాలి. పార్టీ ఆఫీస్కి వచ్చి ఎన్టీ రామారావు గారి దగ్గర, చంద్రబాబు నాయుడు దగ్గర కూర్చున్నటువంటి నేను ఒక పనికి మాలిన బజార్లో బజారు మనుషులు, ఒక బ్రోకర్స్, నీతి లేని మనుషుల దగ్గర కూడా కూర్చోవలసిన పరిస్థితి వస్తే కూడా నాయకుని మాటకు వంగి నేను కూర్చున్నాను. ఇవాళ నేను ఏమంటున్నానంటే ఈ పార్టీకి గతి ఎందుకు పట్టింది? ఈ పార్టీ ఉన్నట్టా లేట అందరు పోయిరి, ఒక 5-6 తప్ప ఎవరన్నా ఈ పార్టీలో నాయకత్వం ఉందా? కింది క్యాడర్ అంతా ఉన్నది. వాళ్ళ 10 లక్షల మంది మెంబర్షిప్ చేశారు. వాళ్ళ గతి ఏమిటి? వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి? వాళ్ళ కొట్టినా కూడా అడిగే పరిస్థితి వాళ్ళ ఈ రాష్ట్రంలో తెలంగాణ నాయకత్వం లేదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.